రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కొరకై ప్రచారం నిర్వహించారు. గ్రామంలో నుంచి కుంటకట్ట మీదుగా హరిజన్ వాడకు మెయిన్ రోడ్డు నుంచి జమ్ముల తాండాకు రోడ్డు పూర్తి చేస్తామని, నియంతల పాలన ముగింపు పలకందని, సావాయిగూడెం సర్పంచ్ అభ్యర్థి శ్రీలతను గెలిపించండి. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి రెండవ విడత సర్పంచ్ ఎన్నికల సందర్భంగా సవాయిగూడెం, పెద్దగూడెం తాండా, పెద్దగూడెం, కడుకుంట్ల గ్రామాలలో పర్యటించి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ సవాయిగూడెం గ్రామంలో నియంత పాలనకు చరమగీతం పాడాలని, రామాలయ నిర్మాణం జరగాలని ఆకాంక్షించారు.
నోడు పని చేసి చూపించి ఇది నా పని అని మనగాడంటాడు. కానీ ఎవడైనా మీరు ఇది చేస్తే ఇదైతే, అది చేస్తే ఇదైతే అని కిలిగజాలు పెట్టి బెదిరించేటువంటి చిల్లరనాయాలు అట్లా చేసేటువంటి వాళ్ళు. ఇండ్లు ఆగిపోతాయి, లేకుంటే బిల్లులు ఆగిపోతాయి, లేకుంటే మీకు ఈ పని కాదని మీకు ఆ పని కాదని ఎవడబ్బా ఇంటి జాగిరికి వెళ్ళి తెచ్చిపెట్టేది కాదు. ప్రభుత్వ నిధులు అవి, సర్కారు నిధులు బాజాప్తా ఎవరున్నా వచ్చేటివే. ఇంకోటి చెప్తున్నా మీకు, గ్రామ పంచాయతీలకు కొత్త చట్టం ప్రకారంగా మన జనాభా ఎట్లుంటుందో ఎంత ఉంటుందో జనాభా లెక్కన కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఉంటాయి. అవి ఎవరు సిఫారసు అవసరం లేదు, దానికి ఎమ్మెల్యే అవసరం లేదు, ఎంపీ అవసరం లేదు. భారతదేశంలో ఉండేటువంటి ప్రతి గ్రామ పంచాయతీకి జనాభా లెక్కల ప్రకారంగా నెలవారీగా వచ్చేటువంటి డబ్బులు రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి కేంద్రం విడుదల చేస్తారు. రెండేళ్లుగా ఈ గ్రామ పంచాయతీలకు ఈ రాష్ట్ర గ్రామ పంచాయతీ ఈ ఈ ఎంజే ఫోర్ కెనాల్ అంటారు దాన్ని. ఎంజే ఫోర్ కెనాల్ కింద ఉండేటువంటి అన్ని గ్రామాల సర్పంచులను తీసుకొని, కొంతమంది పానగల్ మండలంలో వస్తారు, కొంతమంది వనపర్తి మండలంలో వస్తారు. ఆ కెనాల్ కింద ఉండేటువంటి సర్పంచులను రైతులను తీసుకొని అవసరమైతే కలెక్టరేట్ దగ్గర నేనే వచ్చి పొద్దు నుంచి పొద్దు వరకు ధర్నా కూర్చొని ఎన్ని రోజుల లోపల చేస్తారో వాళ్ళతో మాట తీసుకుందాం. మాట తీసుకొని ఆ పని పూర్తయ్యేటట్లు చేద్దాం, అది నా బాధ్యత. అదేవిధంగా కొత్తగా ఈ సర్కారు వచ్చినాక ఈ ఈ గ్రామ పంచాయతీ ప్రజలకు ఏమైనా చేసింది ఉందా ఈ రెండేళ్ల కాలంలో? సవాయిగూడానికి గతంలో పదేళ్ల కాలంలో నేను చేపించిన పనులు తప్ప కొత్తగా వెళ్ళేమన్నా ఒక్క పనైనా చేయించిందా? ఇప్పుడు తాండాకేసే.